కూడా యువ రైతులు కూడా ఈరోజు ఆత్మహత్యలు చేసే చేసుకునే పరిస్థితులు ఈరోజు చూసుకున్నట్లయితే ఈ యొక్క రైతులంతా ఆందోళన చేస్తున్నారు. అంటే ఎట్లా చూడొచ్చు అంటారు?
ఈరోజు ఇద్దరు ఇద్దరు యువ రైతులు పోలుకల వాళ్ళు ఆత్మహత్య యత్నం చేసినారు. వాళ్ళు సెల్ఫీ వీడియో పెట్టుకొని చేసినారు. నేను హాస్పిటల్ కూడా పోయి వాళ్ళని పలకరించి వచ్చినాను. ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే ఉల్లిగడ్డ పరిస్థితి. బస్తా యాభై రూపాయలు, బస్తా యాభై రూపాయలు, వంద రూపాయలు అంటున్నారు. కేజీ రెండు రూపాయలు కూడా కొనడం లేదు. దాన్ని మేము పోయి మార్కెట్ యార్డ్లో ధర్నా చేసినాక పన్నెండు వందలు అన్నారు. పన్నెండు వందలు కూడా పెట్టి కొనకుండా ఒక్కొక్క రైతు వంద బస్తాలు తెస్తే ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు కొని మిగతాది కొనకుండా వీళ్ళు వ్యాపారస్తులు కొనండి అంటున్నారు. వ్యాపారస్తులు మేము కొనమన్నప్పుడు గవర్నమెంట్ ఎందుకు కొనకూడదు? ఈరోజు పదహారు వేల క్వింటాలు ఉందన్నప్పుడు ఇందాక భూపాల్ రెడ్డి గారు చెప్పినప్పుడు వాళ్ళు ముందే చెప్పిండాలి, పదహారు వేలు ఉంటే ఇంకో పదహారు వేలు కొని నీ సొమ్మే పోయింది, ఏ మీ నాయన సొమ్ము పోయిందా? ప్రజల సొమ్మే కదా గవర్నమెంట్ డబ్బులు అంటే, ఎవరి సొమ్ముతో కొంటున్నారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లనే ప్రాబ్లం వచ్చినప్పుడు ఉల్లికి తొమ్మిది వేల ఇరవై ఐదు టన్నులు తొమ్మిది వేల ఇరవై ఐదు టన్నులు ఉల్లిపాయలు కొని గవర్నమెంట్ కొని నష్టానికి అమ్మినారు.
మరి మరి మీరు ఏం చేయబోతున్నారు? ఈరోజు చూసుకున్నట్లయితే రైతులు ఇక్కడ నుండి కదిలే పరిస్థితి అయితే కనపడటం లేదు. ఖచ్చితంగా న్యాయం చేయాలంటున్నారు. మరి మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఖచ్చితంగా రైతులకు న్యాయం చేయాలి. ఈరోజు పన్నెండు వందలు కూడా సరిపోదు. పన్నెండు వందలు ఇచ్చినా కూడా వాళ్ళు అప్పుల పాలవుతారు. క్వింటాలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలనేది మా డిమాండ్. ఎందుకంటే ఒక్కొక్క ఎకరాకు దాదాపుగా లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. మినిమం అంటే లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది. లక్ష రూపాయలు వస్తే వాళ్ళకి డెబ్బై ఎనభై మూటలు వస్తే వీళ్ళు పన్నెండు వందలు కొంటే కూడా అరవై డెబ్బై వేలు వస్తుంది. దాంట్లో ఏదైనా ఏరేసేది పోతే కనుక అది యాభై వేలు కూడా రాదు. అంటే వాళ్ళకి అప్పే మిగులుతుంది పన్నెండు వందలు అంటే కూడా. మేము పార్టీ తరఫున డిమాండ్ చేసేది రెండు వేల ఐదు వందల రూపాయలు క్వింటాల్ కొనాలనేది మా డిమాండ్. ఈరోజు ఇది వ్యాపారం కాదు. బయట మార్కెట్ యార్డ్లో కావచ్చు, రైతు బజార్లో ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. ముప్పై రూపాయలకి అమ్ముతున్నప్పుడు రైతుల దగ్గర మీరు ఇరవై ఐదు రూపాయలకి ఎందుకు కొనరు? ఒక ఐదు రూపాయలు నష్టానికి అమ్ముకోండి. అంతేగాని రైతులతో వ్యాపారం చేసి రైతులను ఆత్మహత్య పాలు చేస్తామంటే చూస్తూ ఊరుకుండేది లేదు. దీని మీద పోరాటం చేస్తాం. రైతులకు న్యాయం జరిగేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఇదే మనం చూసుకున్నట్లయితే.